Okay, praise the Lord. అందరు బాగున్నారా? ఏమో మీరు ఫేస్బుక్లో చూస్తారో, my status చూస్తారో, యూట్యూబ్ చూస్తారో, ఎందులో చూసినా మంచి మాటలే నేను చెప్తుంటా. అలాగే ఉండమ్మా నువ్వు. ఈరోజు దేవుని వాగ్దానం మర్చిపోయాను. ఈరోజు దేవుని వాక్యం నిందింపబడి దీవించుచున్నాము. అవును, నిన్ను బాధ బాధ పెట్టిన వాళ్ళ గురించి ప్రార్థన చేయమని యేసయ్య అన్నాడు. అదేవిధంగా ఈరోజు వాగ్దానం, నిన్ను విడిపించుటకు అప్పుల నుండి, రోగాల నుండి, అవమానాలు, పీడ కలల నుండి, సంతాన లేమి నుండి, ఇంకా అనేక సమస్యల నుండి నిన్ను విడిపించుటకు నీకు తోడై ఉన్నానని ఇర్మియా ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు చెప్తున్నాడు. నిన్న పాడిన పాట మొన్న పాడలా, మొన్న పాడిన పాట అటు మొన్న పాడలా. ఈరోజు మా ఆత్మీయ తండ్రి అయిన యేసన్న గారిని గుర్తు చేసుకుంటూ ఒక పాట. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు, స్తుతి పాత్రుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెనే ప్రభు, నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెనే ప్రభు, నా మనస్సు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. నా మనస్సు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచారు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచారు నా ప్రభు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో నీ సంఘములో. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో నీ సంఘములో. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు అన్నట్టు దేవునికి స్తోత్రం. నాకు సొంత ఇల్లు లేదండి, చెప్పడానికి నేను సిగ్గుపడను. అద్దె ఇంట్లో ఉంటున్నా, అది అరకొర సమస్య. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వయసు చూస్తే రోజు చెప్పడం బాగోదుగా, బాగా వయసు పైబడింది. ఇంకా ఈ జీవితం దేవుడు ఎప్పుడు ముగిస్తాడా అని ఎదురు చూస్తున్నాను. చావైతే లాభము, బ్రతుకుట క్రీస్తే. ఈరోజు అంటే ఈ రోజు కింద వస్తుందిలే, ఐదవ తారీఖు బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత, అంటే ఆ రేయి తొలిజాముకి దగ్గరలో రాత్రి రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి లేచాను. ఐదు గంటల వరకు నా దేవుని సన్నిధిలో ఉన్నా. ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నా, ఆశీర్వాదంగా భావిస్తున్నా, నాకు ఎంతో బలం వచ్చినంత సంతోషిస్తున్నా. ఎందుకంటే మనం పోయినప్పుడు మన వెంట ఏది రాదు. అందుకని దేవునితో ఉండమని నా సలహా. ఆ అన్నట్టు అక్కడ బాలాజీ వాళ్ళది ఆ కిచిడి పాయింట్ లేదా కర్రీ పాయింట్ ఏదో ఉంది. వాళ్ళు వన్ బై టూ అటు విగ్రహారాధనలో అమ్మో అని ఇలా అలాగ ఫోటోలు పెట్టుకున్నారు, ఇటేమో యేసు ప్రభుని నమ్ముకున్నారు. బేరాలు సరిగ్గా రావట్లా, వ్యాపారం ఏంటో ఎలాగో నాకు అర్థం అవట్లేదు, అప్పులు ఎక్కువైపోయిందని వాళ్ళు అంటున్నారు. అమ్మా నువ్వు యేసు ప్రభుని రోజు ఉదయం సాయంత్రం ప్రార్థన చెయ్యి, నువ్వు పది శాతం ప్రార్థన చెయ్యి, మీకోసం నేను తొంభై శాతం ప్రార్థన చేస్తాను అంటే ఇక వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. కాబట్టి మీరు కూడా అలా ఉండమాకండి, రెండు పడవల మీద కాళ్ళు పెట్టమాకండి. యేసు యేసు అంటే రక్షకుడు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆ దేవాది దేవుడు, రాజాది రాజు, ప్రభువులకు ప్రభు అయిన ఆ సర్వశక్తిమంతుడికి సమస్తం సాధ్యం. కే కేవలం మీరు విశ్వాసంతో రోజు ఉదయం సాయంత్రం కాస్త ప్రార్థన చేయండి. మీకు తోచితే కుదిరితే రేయి మొదటి జామున అంటే మూడు గంటల నుండి ఐదు గంటల వరకు మీరు ప్రార్థన చేయండి. మీ బ్రతుకంతా దీవెనలతో నింపబడును గాక. మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారా? ఏదైనా ప్రయాణం ఆలోచన చేస్తున్నారా? దానికి దేవుడు నాకు ప్రేరేపించాడు. అలాంటి వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన నీకు దయచేయును గాక, ఆమేన్. సలీం గారికి దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. కవిత మంజుష, ఇంకా షైని, అదేవిధంగా మంటి మురళి, ఇంకా నా నుండి ప్రార్థన సాయం కోరిన అందరికీ దేవుడు మేలు చేయాలి. గుణదీప విజయవంతంగా ఆ జాబులో వర్ధిల్లాలి. నా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ మంచి మార్కులతో పాస్ అవ్వాలి. అది నీ పేరు జోరుగా చెప్పు. నా పేరు పలానా, నేను ఎన్నో తరగతి చదువుతున్నాను బిగ్గరగా చెప్పు, అందులో వినపడుతుంది.
నా పేరు డియాజ్, నేను ఆరో తరగతి చదువుతున్నాను.
రైట్. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.